నమస్తే అండి, welcome to R S creations farming. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది, తొమ్మిది తొమ్మిదిన్నర స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒకటి దాకా నడుస్తుంది అంగడి వచ్చేసి. ఈ వారం వాళ్ళు తక్కువ వచ్చినాయండి. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటిగా రావడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం, బల్ల రేట్లు కానీ పెయ్యల రేట్లు కానీ. పదిహేను వేల కాడ నుంచి పద్దెనిమిది వేల కాడ నుంచి ముప్పై వేల దాకా ఉన్నాయా?
ముప్పై వేలు దాకా ఉంది.
పెద్దవి ఉన్నాయండి అక్కడ దిక్కు. ఇవైతే ప్రజెంట్ అయితే పదిహేను నుంచి పద్దెనిమిది వేల దాకా నడుస్తున్నాయి మార్కెట్. దీని వయసు ఎంత ఉంటాయి వీడి?
ఆరు నెలలు, ఏడాది, రెండు నెలలు, మూడు నెలలు.
ఏడాది పెయ్యలు. ఓకే, ఈ రకం ఉన్నాయండి. పదిహేను వేల కాడ మొదలు పెడితే ఇరవై వేల దాకా చెప్తాను. ఇవి ఇరవై ఐదు వేల దాకా నడుస్తాయని చెప్తారు. కొన్ని కొన్ని పెయ్యలు అమ్మడం జరిగింది వాళ్ళు. సైజు ఉందండి బర్రె, జబర్దస్త్ ఉంది బర్రె వచ్చేసి. అన్న ఎన్నో అవుతా బర్రె ఇది?
రెండో ఈత.
రెండో అవుతా బర్రెనా? ఓకే, ఎన్ని పాలు ఇస్తాయి?
ఎనిమిది.
ఎనిమిది పాలు ఇస్తా. రెండో అయితే బర్రె ఎనిమిది లీటర్ పాలు ఇస్తా అంటున్నాడు. రేట్ ఏం చెప్పినా ఇది?
లక్ష పది.
లక్ష పది. ఓకే, లక్ష పదివేలు చెప్తున్నాండి. సెకండ్ లాక్టేషన్, ఎనిమిది లీటర్ పాలు చెప్తాడు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కానీ మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ పెద్ద మనకు కొద్దిగా జరిగా. ఓకే, ఈ రకం ఉందండి క్వాలిటీ అయితే. లక్ష పది చెప్పిన ఫైనల్గా ఏమొస్తా అన్న మరి? ఫైనల్ రేట్ తొంభైకి ఇస్తావు. ట్వంటీ థౌజండ్ డిఫరెంట్తో చెప్పడం జరుగుతుంది. ఇలాగుంటాయి అంటే రేట్లు అయితే ఇరవై వేలు పదిహేను వేలు డిఫరెంట్తో చెప్తారు. మనం దాన్ని చూసి మాట్లాడుకుంటే ఇంకా రేట్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళు వాళ్ళు ఇస్తామన్నా తొంభై కాకుండా తగ్గే ఛాన్సెస్ ఉంటాయండి ఖచ్చితంగా. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది మరి ఇది కూడా. ఎవరన్నా మీది?
అరపల్లి.
అరపల్లి. ఓకే ఓకే అన్న.
మొన్న మొన్న సూదిప్పించినాము
మొన్న మొన్న సూది పిచ్చరా?
రెండు నెలలు.
రెండు నెలల సూడి. ఎంత చెప్పినావు రేట్ ఇది?
అరవై ఐదు అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు.
ఏ మొన్న సూది ఇప్పించిర్రే రెండు నెలల.
లాస్ట్ సూడి అట రెండు నెలల సూడి ఉంది, అరవై ఐదు వేలు చెప్పినావు.
మరి ఇక మనం చెప్పే ఏ ఇప్పుడు ఇంతే రెండో ఈత
ఎన్నో అవుతా మరి ఇది? ఇప్పుడు ఇంత రెండో అవుతారా? ఎవరు మీది?
మాది గోపులపురం.
గోపులపురం. ఓకే ఓకే అన్న.
జోడి అంటే ఏం ఎంత? నలభై. Okay right. అండి వాళ్ళు తీసుకోవడం జరిగింది, నలభై వేలు తీసుకున్నారట. ఈ రకం ఉంది దుడ్డే బర్రె. పాలు ఎన్ని చెప్పారనా?
రెండు రెండు చెప్పిండు కానీ లీటర్న్నర లీటర్న్నర తీసుకోవాలి.
అంతేనా?
లేదు,
ఆయన చెప్పిన మాత్రం రెండు రెండు చెప్పిండు, పూటకు రెండు చెప్పిండు.
రెండు రెండు
లీటర్ నాలుగు లీటర్ వేసుకుని మూడు లీటర్లు వస్తాయి.
మూడు లీటర్
చిలక బర్రె అండి, నా మూడు లీటర్లు రెండు అయితే పడ్డది.
రెండు అయితే పడ్డా.
ఇది మూడు లీటర్ల పాలు అని చెప్తారు వీళ్ళు. ఈ రకం ఉంది. నలభై వేలానా? ఎవరి మీది?
మాది నవాపేట.
నవపేట. ఓకే. మనం ఇంతకుముందు పెట్టిన షార్ట్ వీడియోలో పెట్టిన పెయ్యలండి ఇవి. పదిహేను వేల కంటే మొదలు పెడితే పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు దాకా అమ్ముతారు. ఈ రకమైన పెయ్య దూడలు అయితే వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ.
ఏం లేవు, నీకు తోడుకున్నావు అనుకో గది నాకు కాదు.
ఇది పదిన్నర, ఇదా గీ పెయ్యనా?
పాలు ఇచ్చాటలేను.
పదహారున్నర అంటుండండి ఇక్కడ పెయ్య ఇది.
చెప్పిన ఆయనకి అన్నాడు.
వాళ్ళు పదకొండు వేలు అడిగిరండి ఇక్కడ పెయ్య వచ్చేసి. ఇతను పదహారు వేలకి ఇస్తా అంటున్నాడు వ్యాపారి. ఈ రకం ఉన్నాయి అండి. ఇది కూడా ఎన్ని ఎన్ని నెలల చూడు దీనికి?
ఒకటి ఎలా అయితే
కొన్ని నెలలు తింటుందా? ఏం ధర చెప్తున్నావు? ఎనభై ఐదు వేలు చెప్తున్నావు. ఎవరి మీది?
పెద్ద మాసం పెళ్ళి
పెద్దమాసనపల్లి. ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు. క్వాలిటీ అయితే బాగానే ఉంది బర్రె. ఇంకొక నెల వరకు టైం టైం చెప్తాడు. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. ఎన్ని ఇస్తాయి పాలు ఇది? ఎనిమిది ఇస్తుందా? ఇంటి బర్రెనేనా? ఓకే. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి. ఎనిమిది లీటర్ పాలు చెప్తుండు. చెప్పడం మాత్రం ఎనభై ఐదు వేలు చెప్పిండు. బార్గెనింగ్ ఉంటుందండి, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. ఇలాంటి రైతు దగ్గర తీసుకుంటే బెస్ట్ అండి వాళ్ళు. ఫైనల్గా ఏమొస్తాయి బ్రదర్?
ఎనభై
ఎనభై ఎనభై ఐదు చెప్తున్నా, ఎనభైకి ఇస్తా అంటాను. ఎంత అడుగుతారు వీళ్ళు అడిగేటోళ్ళు?
ఏడు అడుగుతలేరు, వంద చూస్తున్నా అని అడుగుతలేరు.
అడుగుతలేరా? Okay okay right right.
ఎంత
డెబ్బై వేలకు అడిగిరండి ఇదే బర్రె. ఇప్పుడు మనం చూపించిన బర్రె వాళ్ళు డెబ్బై వేలకు అడుగుతారు, ఇస్తలేడు ఈయన. క్వాలిటీ మాత్రం మంచిగా ఉందండి బర్రె. అంతే డెబ్బై వేలు పెట్టవచ్చు ఈ బర్రె, ఈజీగా పెట్టవచ్చు. మంచిగా ఉన్నాయండి. వీరి దగ్గర ఎవరు లేరు, జబర్దస్త్ ఉన్నాయి కొల్లేయాలు. సాహివాల్ చూడండి, ముప్పై ఐదు వేలు చెప్తుంది ఇది సాహివాల్.
లిమిట్ మీద అడుగు లోపలికి. తీసుకు ఇప్పుడు కట్టేయమంటాడు, తీసుకో.
ఏ కట్టుకుంటే పాపం.
సుత్తి తీసుకట్టేమంటుంటే అడిగితే సుత్తి కొట్టు ఇస్తాను నీకు దాసలేం బొంగు వానికి కడతారో చెప్పిన.
మంచి సైజు ఉందండి పెయ్య. ఏం రేట్ చెప్తారు అడుగుదాము. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. ఎంత ఇస్తుంది పాలు ఏంది అని అడుగుదాం. అన్న ఎవరు మీది? బిడ్డపల్లి. ఎన్నో అయితే బర్రె ఇది? రెండో అయితే బర్రెనా? ఏం ధర చెప్తున్నావు ఇది? లక్ష ఐదు వేలు చెప్తున్నావా? పాలు ఎన్ని ఇస్తుంది అన్న? పూటకు ఐదు ఐదు ఇచ్చింది ఇది వరకు. ఓకే, ప రెండో అయితే అంటుండు కదా. తొలసూరేనా? తొలసూరా రెండో అయితేనా? ఓ పెద్ద మనిషి మీదేనా బర్రెది? కాదు, తొలసూరు రెండో అయితేనా? మరి తొలసూరు అని చెప్పి మరి ఇదివరకు ఇచ్చిందంటే వేరుంటుంది, గట్లా చెప్పాలి కానీ అబద్ధమానికి చెప్పడు. తొలసూరు పెయ్య ధర ఏం చెప్తున్నావు? ఇంకా రెండో అయితే అంటే లక్ష ఇస్తారు అనుకుంటున్నావా? ఓకే, లక్ష రూపాయలు చెప్పిండని తొలసూరు పెయ్య, పాలు గ్యారంటీ ఏముండదు. అడిగేటోళ్ళు ఎంత అడిగారు? వీళ్ళు ఎంత అడిగారు? రెండు దాకా డెబ్బై అడిగినట్టుంది కానీ అది. ఓకే, క్వాలిటీ మాత్రం జబర్దస్త్ ఉందండి. అన్నకు అది బేరం చెప్పత్తలేదు, ఇది అడగత్తలేదు అన్నట్టుంది. ఇది క్వాలిటీ జబర్దస్త్ క్వాలిటీ ఉంది. తొంభై వేలు అడిగిరని చెప్తున్నారు కానీ డౌటే అది కూడా. బర్రె అంటే ఇది ఎన్నో అయితే బర్రె? ఇది మూడో అయితే బర్రెనా? ఎవరు మీది? చిన్న జాంపేట్. మూడో అయితే బర్రె. రేట్ అని చెప్పినావు ఇది? డెబ్బై వేలు. పాలు ఎన్ని ఇస్తుంది? ఏడు లీటర్ పాలా? ఏడు ఇస్తుంది అదే ఇది? ఓకే, సెవెన్ ఏడు లీటర్ మిల్క్ చెప్తున్నా అండి, పాలు చెప్తాడు. రేటు మాత్రం డెబ్బై వేలు చెప్తాడు. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. రైతు దగ్గర ఉంది ప్రజెంట్ అయితే, రైతు దగ్గర ఉందండి బర్రె. ఏడు లీటర్ పాలంటే నమ్మచ్చో ఏమో ఐడియా లేదు కానీ పక్కా ఏడు లీటర్లు ఇస్తావా? గ్యారంటీ ఇస్తావా? గ్యారంటీ. చిన్న చంపేయడం ఇది. నీ నంబర్ రేపు ఒకసారి. Double nine four eight five zero eight five nine eight. ఏం పేరు నీ పేరు? చిన్న. చిన్న ఎనిమిది ఏడు లీటర్ పాలు గ్యారంటీ. ఇలాంటి బర్రెని తీసుకుంటే బెస్ట్ అండి. ఏడు లీటర్ గ్యారంటీ ఇస్తా అంటున్నారు. ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉన్నది. మీడియం సైజ్ ఉంది బర్రె.
అడుగుతున్నావా చెప్పు.
అడుగుతురా?
అడుగుతున్నా, యాభై వేలు అడుగుతున్నా.
నువ్వే యాభై అడుగుతున్నావా? నీది ఆ ఊరే కదా, నువ్వు యాభై అడుగుతున్నావా?
ఏ ఊరు కానీ యాభై వేలు అడుగుతున్నా.
అంగట్లోకి వచ్చినాక ఎక్కువ ఉంటుంది రేటు. మరి నువ్వు అడిగినా యాభై వేలు ఊళ్ళో అడిగితే ఏం కాబో, అంగట్లకైతే రేట్ ఎక్కువ అవుతుంది. Okay okay, right right. ఇలాంటి బర్రె అయితే ఏం కాదండి. డెబ్బై ఏడు లీటర్ల పాలు డెబ్బై వేలు చెప్తున్నారు. ఇంకా బార్గెనింగ్ ఉంటుందంటే చేసుకోవచ్చు. వాళ్ళు యాభై వేలు అడుగుతున్నారట వాళ్ళు ఊరాయనే.
చెప్తున్నాను. ఇది కూడా మంచి సైజు ఉంది బర్రె వచ్చేసి. ఫైనల్ రేట్ ఏం కాదండి, వాళ్ళు చెప్పిన రేట్లు బార్గెనింగ్ ఉంటుంది. ఖచ్చితంగా మనం మాట్లాడితే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయండి. క్వాలిటీ అయితే బాగానే ఉంది బర్రె, ఇది కూడా జబర్దస్త్ క్వాలిటీ ఉంది. ఎంత చెప్పినా బర్రె ఇది? తొంభై ఐదు చెప్పినా. ఎన్ని పాలు ఇస్తుంది? పాలు ఎన్ని ఇస్తుంది?
ఏడు లీటర్లు
ఏ లీటర్ పిండుకోవచ్చా? ఎవరి మీది?
తెలుపురం.
రైతే రైతేనా, వ్యాపారం కాదు. ఓకే. ఎన్నో అయితే బర్రె ఇది?
రెండో ఈత.
రెండో అయితేనా? ఏ లీటర్ల పాలు చెప్తున్నాండి. తొంభై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఉంటుందని వాళ్ళు చెప్పింది, ఫైనల్ ఏం కాదు. మనం మాట్లాడుకుంటే రేటు దగ్గర తగ్గే అవకాశాలు ఉంటాయి. క్వాలిటీ అయితే ఈ రకం ఉంది. ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉంది. ఫైనల్గా ఏమొస్తుంది అన్న? తొంభై ఐదు చెప్పినావు కదా, ఫైనల్గా ఏమి ఇచ్చి పెడతావు? ఫైనల్ రేట్ ఏమి ఇచ్చి పెడతావు?
ఐదు వేల ఎనభై.
ఎనభైకి ఇచ్చి పెడతావు. తొంభై ఐదు చెప్తావు, ఎనభైకి ఇచ్చి పెడతావు. ఓకే ఓకే అన్న. పది నుంచి ఇరవై వేలు డిఫరెంట్తో చెప్తున్నారండి బళ్ళ రేట్లు. కొనేవారు గమనించుకోగలరు ఇది, ఎందుకంటే బర్ల సీజన్ నడుస్తుంది ఇప్పుడు. కొనండి, చాలామంది వచ్చారు ఈ వారం, మనకు తెలిసిన వాళ్ళు చాలామంది వచ్చారు. ఏమైనా కొన్న కొన్న అడుగుతున్నావా? ఎంత అడుగుతున్నావు? తొంభై ఐదు చెప్పిండు, ఎనభైకి అడుగుతున్నావా? Okay, right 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 right. చిలక బర్రె నలభై ఆరు వేలు చెప్తున్నా అండి. ఎన్ని ఇస్తాయి పాలు ఇది?
నాలుగు నరుగుతుంది.
నాలుగు నాలుగైతే పక్క అనుకోరాదు, నాలుగు పెట్టుకున్నా మూడైతే పక్క, ఇంకా ఇక నాలుగు పక్కన మీది పోనా?
నాలుగే పెట్టుకున్నాం కానీ నాలుగున్నర, నాలుగు పక్క మీది కూర మంచిగా బుక్కడు ఎక్కువ తింటావు, కూర మంచిగా బుక్కడు తక్కువ తింటావు.
అంతే అంతే, వాస్తవం వాస్తవమే,
మాత్రం మంచిగా పెడితే మంచిగా ఇస్తుంది.
అంతే అంతే.
అది కూడా కట్టు, మనం కూడా కట్టే.
మీద మీద పర్ఫెక్ట్ ఉంటే పర్ఫెక్ట్ పాలు కూడా వస్తాయి.
మరిగా
నలభై ఆరు వేలు చెప్తాను. వీళ్ళ వీళ్ళెంత అడిగారు? ముప్పై ఆరు అడిగారు. ఇక దగ్గరికి వచ్చింది వేరే, ఇంకేంది? ఓకే. చిలక బర్రె అండి, నాలుగు లీటర్ పాలు చెప్తాడు. వాళ్ళు నలభై ఆరు వేలు చెప్పారు, వాళ్ళు మాత్రం ముప్పై ఆరు వేలు అడిగారట. వ్యాపారం అయితే జరిగిపోతుంది, ఇక్కడ నడుస్తుంది మార్కెట్.
నీ పైసలు నీకు ఇచ్చేస్తాను, నువ్వు ఇచ్చినా నేను.
ఉన్నాయండి రెండు బళ్ళు, మంచి సైజు ఉన్నాయి బళ్ళు వచ్చేసి. క్వాలిటీ మాత్రం భారీగా ఉన్నాయి ఇవన్నీ రెండు. అన్న ఏం ధర చెప్పినావు ఇది? లక్ష రూపాయలు చెప్పినావా? ఎన్ని పాలు ఎన్ని ఇస్తుంది? ఎనిమిది లీటర్లు ఇస్తుందా? ఎన్నో అయితే బర్రె ఇది? మూడో అవుతానా? మూడో అయితే బర్రె. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి. ఎనిమిది లీటర్ల పాలు ఇస్తా అని చెప్తుంది. పాలైతే ఎనిమిది లీటర్లు చెప్తున్నాండి. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది బర్రె వచ్చేసి. లక్ష రూపాయలు చెప్పిండి ఇది. మూడో అయితే బర్రె ఇది. ఈ పక్క బర్రె ఎంత చెప్పినావు అనేది? ఇది ఎంత చెప్పినావు? ఎనభై వేలు చెప్పినావు. పాలు ఎన్ని ఇస్తుంది ఇది? ఏడు ఇస్తుంది. ఏడు లీటర్ పాలు ఇస్తుంది అని చెప్తున్నాడు. ఇది కూడా ఎనభై వేలు చెప్పినావు కదా. ఇది ఎన్నో అయితే బర్రె ఇది? నాలుగో అయితే బర్రె. ఎవరు మీది?
చిన్నలింగపూర్. రైతేనా? రెండు బళ్ళు తీసుకొచ్చినావా? నీ నెంబర్ రేపు ఒకసారి మన వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నీకు ఫోన్ చేస్తారు. Eight three five eight triple five eight five three five five eight. ఏం పేరు అన్న నీ పేరు? తిరుపతి. ఎవరు? చిన్నలింగపూర్. ఎక్కడ అన్నది? ఎక్కడ మండలం? తంగళ్లపల్లి మండలం. రైట్ రైట్. మంచిగా ఉన్నాయండి, సైజు బళ్ళు ఉన్నాయి, రెండు ఈయన బళ్ళు ఉన్నాయి. ఇంకో నెల రోజులు ఇరవై రోజులు ఇంతే, ఇరవై రోజులు టైం చెప్తాను. రెండు బళ్ళకు వచ్చేసి ఇది ఎనభై వేలు చెప్పిండు, అది లక్ష రూపాయలు చెప్పిండు, అది ఎనిమిది లీటర్లు చెప్పిండు, ఇది ఏడు లీటర్లు చెప్పిండు అండి. థర్డ్ లాక్టేషన్ ఫోర్త్ లాక్టేషన్ ఉన్నాయి. బళ్ళు అయితే మంచిగా ఉన్నాయి. ఇంకా రేట్ అనేది తగ్గుతుంది, మనం మాట్లాడితే రేటు తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ రకం ఉన్నాయి బళ్ళు అయితే. అనేది
మూడు బర్రె
మూడో అయితే బర్రె లక్ష పదివేలు చెప్తున్నావా? పాలు ఎన్ని ఇస్తాను?
ఎనిమిది ఆరు ఎనిమిది ఆరు లీటర్
ఎన్ని ఎన్ని ఎనిమిది ఎనిమిది లీటర్లా ఆరు లీటర్లా?
ఎనిమిది
ఎనిమిదా? ఓకే. ఏ రకం ఉందండి? లక్ష పదివేలు చెప్పిండు, ఎనిమిది లీటర్ల పాలు చెప్పిండు అండి. ఎంత అడిగినా? ఎంతమందికి అడుగుతున్నా? ఎంత అడిగారు వాళ్ళు?
డెబ్బై
డెబ్బై అడిగిరా? నువ్వు లక్ష పది చెప్తే వాళ్ళు డెబ్బై అడిగిరా? ఈ రకం ఉందండి బర్రె వచ్చేసి డెబ్బై వేలు అడిగిరా అని చెప్తారు.
మూడు లేటు బర్రం కొన్నా కానీ పోకుడు అన్నీ సైజ్ బారు సైజ్ బారు కొన్నా అన్నీ
వాళ్ళదేనండి బర్రె. మిన్ని జాత ఇది. ఏంటిది ఇది? మిన్ని జాతేనా? ఎన్ని రోజులు ఇంత బర్రె ఇది?
వారం పడుతుంది ఇంకా
ఒక వారం పడుతుందా? ఇది ఎంత రేట్ ఎంత చెప్పినావు ఇది?
ఎనభై ఆరు చెప్పిన
ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు చెప్పినా అండి. పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
ఎనిమిది లీటర్లు
ఎనిమిది లీటర్లు. ఓకే, ఎనిమిది లీటర్ల పాలు చెప్తున్నాండి. ఎనభై వేలు రూపాయలు ఎనభై వేలు రేట్ చెప్తుండు. ఎన్ని అవుతా బర్రె ఇది?
మూడు అవుతుంది.
మూడో అవుతా బర్రెనా? ఓకే ఓకేనా. ఎవరు మీది? మెదకా? అంటే మెదక్ నుంచి ఇక్కడికి వచ్చినావా?
ట్రాన్స్పోర్ట్ అక్కడ మేక అమ్ముతలేవు
మెదక్లో అమ్మగా ఇక్కడ తెచ్చినావా? ఓకే ఓకే అన్న. వ్యాపారమే మీది?
వ్యాపారం.
Right right. పూట మూడు అవుతున్నా తరిపిదండి. పూటకు మూడు లీటర్ పాలు ఇస్తారని చెప్తుండు. రేటు మాత్రం ముప్పై వేలు చెప్పిండు. ఈ రకం ఉంది ఆ వచ్చేసి తరిపి అవి ఇది. ఇవి రెండు ఆవులు ఉన్నాయి. ఇవి కూడా తరిపి, ఇవి కూడా నాకు తెలిసి ఒక లాగ్ ఉంది వీటికి.
నేను మొన్న మీ తమ్ముడు వచ్చి మీద అడిగితే ఇది ఒకటి చెప్పు. పిల్ల తిందేగా
పిల్ల తిందేనా?
దాన్ని
దాన్ని కొంచెం అడుగు అడుగు అడిగే నువ్వు అడుగు అడుక్కో నువ్వు అడిగే నువ్వు అడుక్కోయే. వ్యాపారం అయితే నడుస్తుందండి, వాళ్ళు అడుగుతారు. ఇది ఈనింది, దానికి పిల్లలు అంటారు, దీనికి పిల్ల ఉందని చెప్తుండ్రు.
ఎంత చెప్పిండు ఇది?
అరవై.
అరవై వేలు చెప్పిండా? ఇది అరవై వేలు చెప్పిండండి. ఎట్లా మా కట్ట ఉల్లినారు కట్ట ఎట్లా ఇది?
వంద పన్నెండు పన్నెండు
వందకు ఎక్కువ తీసుకుంటే ఏమైనా ఎక్కువ ఇస్తావా? పదిహేను ఇస్తావా? వందకు పదిహేను ఇస్తావా? ఉల్లినార అమ్ముతున్నాండి మన సిద్దిపేట మార్కెట్లో. ఈ రకం ఉంది.
ఎంతది కావాలి?
చెప్తామని నేను చెప్తా. ఎవరు మీది?
ధర్మారం.
ధర్మారం. మీ ధర్మారమేనా? ఓకే ఓకే అమ్మా. రెండు దీని వయసు ఎంత ఉంటుందా? వయసు ఎంత ఉంటుంది? రెండు సంవత్సరాలు ఉంటాయా? రెండు రెండింటి కలిసి ఎంత ధర చెప్తాను? ముప్పై ఎనిమిదా? రెండింటి కలిసి జత ముప్పై ఎనిమిది వేలు చెప్పిండండి. రెండు కలిసి దూడలు ఇవి.
ఛానల్ పేరు ఏం పేరు మనది?
RS creations farming అని ఉంటుంది.
R S.
Creations farming thirty eight thousand చెప్తున్నా అండి రెండు దూడలు.
ఫాలో చేస్తుంది.
Okay, thank you thank you. ఈ వారం అయితే బాగా తక్కువ వచ్చినాయండి బళ్ళు కానీ దూడలు కానీ తక్కువ వచ్చినాయి. ఆవు దూడలు కానీ చాలా చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్. ఇవన్నీ సూడి పాడి బళ్ళు అండి. ఇవన్నీ సీనాన్న బళ్ళు. ఇవన్నీ మంచి సైజు బళ్ళు తెస్తుంటారు, రెగ్యులర్గా తెస్తుంటారు మన సిద్దిపేట మార్కెట్లోకి వీళ్ళు. రెగ్యులర్గా వస్తే వీళ్ళ దగ్గర బళ్ళు రెగ్యులర్గా ఉంటాయి. మంచి సైజు బళ్ళు మార్కెట్లో తెస్తుంటారు. అక్కడ దిక్కు వీణనే ఉంటాయి, ఇక్కడ దిక్కు సీనానే ఉంటాయి. వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ. మంచి సైజు బళ్ళు ఉన్నాయండి. జబర్దస్త్ బళ్ళు ఉన్నాయి, సూడి బళ్ళు, పాడి బళ్ళు.
ఇటు కట్టే అది ఏంది?
ఎనభై రెండు పోయింది అన్నది. ఎనభై రెండుకు వ్యాపారం అయితే జరిగిపోయిందండి. ఈ రకం ఉంది బర్రె. ఎనిమిది లీటర్ల పాలు ఎనభై రెండు వేలకి అయిపోయింది బేరం. ఊహూహూ.
పెయ్యనే కొనుక్కో, ఇటు కావచ్చు, ఇటు కావాలి నీకు.
లక్ష లక్ష పదిహేను చెప్పిండు, లక్ష ఇరవై వేలు చెప్తుండే. ఇది వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ. వేలు అంటే ఇది లక్ష పదిహేను వేలు అంటుండు. ప మీ పాలన్నీ పది లీటర్లా? ఓకే, లక్ష యాభై వేలు చెప్పిండండి ఈ బర్రె వచ్చేసి. చేసుకోవడం జరిగిందండి. ఇలాంటి బళ్ళు తీసుకుని వాళ్ళు కట్టేసుకున్నారు ఫస్టే. మంచి సైజు ఉంది బర్రె వచ్చేసి, తొలిచూరుతున్నట్టుంది ఇది కూడా. అనేది ఆల్రెడీ కొన్ని కట్టేసుకుర్రు. యాభై రెండు వేల కంటే అది జరిగిపోయినాయండి. ఇవన్నీ వ్యాపారం జరిపి కట్టేసుకోవడం జరిగింది. ఇది మినీ బరువు ఉంటుంది ఇది కూడా.